గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రకేతువులు, చతుర్థంలో బుధ శుక్రుడు. రెండు రాసులలో రెండు రెండు గ్రహాలు చప్పున మొత్తం 4 గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఫలితం బలంగా ఉంటుంది. ఒక రాశిలో జంట గ్రహాలు యోగిస్తున్న సందర్భం చక్కగా మంచి ఫలితాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. బుధుడి యొక్క అనుగ్రహం వల్ల వ్యాపారం కలిసి వస్తుంది. గతం కంటే మేలైన లాభాలు వ్యాపారంలో కలుగుతాయి. ఎందుకంటే బుధుడితో పాటు శుక్రుడు కూడా ఒకే చోట ఉన్నారు 4వ స్థానంలో. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. చేస్తున్న ప్రయత్నాలు అభివృద్ధినిస్తాయి. ఏ నిర్ణయం తీసుకున్నా వ్యాపారంలో మేలు జరుగుతుంది. లోతుగా ఆలోచించి మంచి ప్రణాళికలు సిద్ధం చేసి మంచి భవిష్యత్తుని నిర్మించండి. వ్యాపార రీత్యా అభివృద్ధిని సాధించండి. ఆర్థికంగా కలిసొస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉన్నది. మీ యోగ్యతను అనుసరించి భూగృహ వాహనాది యోగాలను స్వీకరించండి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. ఇదే విధంగా ఉద్యోగంలో కూడా ఉత్సాహంగా పనిచేయండి. ఇప్పుడు చెప్పిన విధంగానే శాంతంగా, జాగ్రత్తగా, తెలివిగా వ్యవహరిస్తే సర్వదా విజయమే వరిస్తుంది. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. అలాగే ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా శాంత స్వభావంతో, చిరునవ్వుతో సౌమ్యంగా సంభాషిస్తూ మంచి ఫలితాలని రాబట్టండి. ఆత్మవిశ్వాసం శక్తినిస్తుంది. కలహాలకు అవకాశం కల్పించకుండా కుటుంబ సభ్యులతో ప్రేమపూర్వక వాత్సల్యాలతో వ్యవహరించాలి. మీ ఆశయాలు నెరవేరటం కోసం నిరంతర సాధన సన్మార్గంలో ఉండాలి. ధర్మదేవత రక్షిస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా ఆలోచించండి. విజయం మనదే.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు నిరంతరం లక్ష్మీ అమ్మవారిని ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అంటూ స్మరించడం వల్ల మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అలాగే లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలు అవసరం లేదు.